మీరు ఇంజనీరింగ్ చేశారా? జాబ్స్ కోసం సెర్చ్ చేస్తున్నారా? 3600 మందికి పైగా స్టూడెంట్స్ కి జాబ్స్ వచ్చేలా చేసిన కోడ్ జ్ఞాన్ 100 డేస్ సాఫ్ట్వేర్ కోర్సులో జాయిన్ అవ్వండి. మీ కెరియర్ ని బిల్డ్ చేసుకోండి.
Welcome to sumantv. నేను మీ sumantv Nag. India Pak యుద్ధం. సో దీనికి సంబంధించినటువంటి వాటిలో కనుక మనం చూస్తే వాతావరణం ఆ విధంగా ఉందనంటే ఎస్, ఆ విధంగానే వేడెక్కుతున్నాయి. అయితే గతంలో దీనికి సంబంధించినటువంటి విషయం కనుక మనం చూస్తే అసలు ఏం జరిగింది, ఎలా మొదలైంది, ఇప్పటి వరకు ఒక్కొక్క తీరుగా కనుక మనం చూసుకుంటే వాళ్ళు ఎన్ని రకాలుగా మనల్ని దెబ్బతీద్దామని చూశారు, దాని తర్వాత మనం వాళ్ళని ఎన్నిసార్లు క్షమించాము, ఇప్పటికీ వాళ్ళని క్షమించకుండా ఎందుకు వదులుతున్నాము, అండ్ వాటర్ లేకుండా కూడా చేసేటువంటి పరిస్థితిని వాళ్ళు ఎందుకు తెచ్చుకున్నారు, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇండియా పాక్ మధ్య అసలు ఏం జరిగింది అనేది ఈరోజు మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ అలగరి రవీంద్రనాథ్ గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. Hello sir.
Hi అండి నాగరాజ్ గారు.
ఇవాళ చూస్తే అండి ప్రతి ఒక్కరిది రక్తం మరిగిపోతుంది వాళ్ళ మీద. అండ్ ఎక్కడుండేటువంటి కొంతమంది ముస్లిం సోదరులు కూడా వీడియో ముఖంగా అందరూ చెప్తున్నారు, అసలు మమ్మల్ని వదిలి చూడండి, మేము ఏం చేస్తాం అనేది తర్వాత చూసుకుందాం అన్నంత ఇదిగా ఉన్నారనమాట. అంటే వాళ్ళ మనోభావాలు కానివ్వండి, లేదంటే మాట్లాడేటువంటి ప్రతి ఒక్కరిది ఆ ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఎవరిని కూడా ఆపలేని పరిస్థితిలో ఉంది. దేశం మొత్తం ఉత్కంఠతో చూస్తుంది, యుద్ధం ఎప్పుడు మొదలవుతుందా అన్న దానికి. ఇప్పటికే వాటర్ ఆపేసి ఉన్నాము, అయినా సరే అవతల వైపు నుంచి అతను మాట్లాడినటువంటి మాట, ఆ పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి మాట కనుక మనం చూస్తే ఊపిరి ఆపేస్తాము. అది కూడా నరేంద్ర మోదీ గారిని ఉద్దేశించి మాట్లాడటం జరిగింది. అసలు ఎలా మొదలైంది, దీనికి అంతే అంటే ఎండ్ ఎప్పుడుండే అవకాశం ఉంటుంది?
ఆల్రెడీ ఎండకాడు పడింది నాగరాజ్ గారు. మనకి 2019లోనే ఎండకాడు పడింది. ఆర్టికల్ 370 ఎప్పుడైతే రద్దు చేయడం జరిగిందో ఆగస్ట్ 5 తారీఖు అనుకుంటాను, ఎగ్జాక్ట్లీ ఆగస్ట్ 5, 2019 370 ఆర్టికల్ ఎప్పుడైతే రద్దు చేశారో కశ్మీర్ ఇష్యూ మీద ఆల్రెడీ ఆ ఎండకాడు పడింది. ఆల్రెడీ 2019 నుంచి ఈరోజు 2025 వరకు కూడా రకరకాల ఏర్పాట్లు జరిగాయి. రీసెంట్గా 24లో ఎలక్షన్స్ కూడా జరిగాయి జమ్మూ కాశ్మీర్లో. కానీ ఉగ్రదాడులు ఏవైతే ఉన్నాయో, పాకిస్తాన్ రెచ్చగొట్టే విధానం ఏదైతే ఉందో అది ఇప్పుడు కాదు, 80 సంవత్సరాల నుంచి కూడా జరుగుతున్నటువంటి విషయం అది. సో చరిత్ర మూలాల్లో కొద్దిగా మనం వెళ్తే కానీ ఈ విషయం ఇప్పుడు ఈనాటి యూత్కి కంప్లీట్గా తెలియాలి. యాక్చువల్ నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు కూర్చో మాట్లాడుకుని ఈ సమస్య ఎప్పుడు మొదలైంది, ఎలా మొదలైంది, నేను సహేతుకంగా కంప్లీట్గా వివరణాత్మకంగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను నాగరాజు గారు. యాక్చువల్గా ఏం జరిగిందంటే 1947 ఆగస్టు 15 మనకి స్వాతంత్రం వచ్చింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అప్పుడు లాస్ట్ చిట్ట చివరి గవర్నర్ జనరల్ ఎవరు? లార్డ్ మౌంట్ బాటన్, తెలిసిన విషయమే. ఇక్కడ ఏం జరిగిందంటే అప్పటికి ఆనాటి భారతదేశంలో, అంటే ఇప్పుడు పాకిస్తాన్ ఇంకా ఏర్పాటు కాలేదు, ఆ సందర్భంలో హిందువులు ముస్లిమ్స్ ఉన్నారు. ఆ హిందువులు ముస్లిమ్స్కి మనకి జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, మహాత్మా గాంధీ ఎలా అయితే మనం చెప్పుకుంటామో ముస్లిమ్స్కి ప్రతినిధిగా కూడా మరొకరున్నారు. వాడి పేరు మహమ్మద్ అలీ జిన్నా. అందరికీ తెలిసిన పేరే, ఈ పేరు వినే ఉంటారు చరిత్రలో. 6th, 7th, 8th class పాఠ్య పుస్తకాలు చదువుకునే వాళ్ళకి ఈ పేరు కొంత చిరపరిచిత, ఈ మహమ్మద్ అలీ జిన్నా. ఇతను ఏం చేశాడంటే మొట్టమొదటిగా ఈ యొక్క హిందూ ముస్లిం యొక్క భావజాలం లేపిన వ్యక్తి కూడా ఆయననే. ఆయన ఏమన్నాడంటే మేము కలిసి ఉండలేం భారతదేశంతో, మా ముస్లిమ్స్కి ప్రత్యేకమైనటువంటి ఒక దేశాన్ని మాకు ఇచ్చేయమని చెప్పి ఆయన అప్పట్లో ఉన్నటువంటి లార్డ్ మౌంట్ బాటన్ దగ్గర, అదేవిధంగా ఆ ఎలిజబెత్ ఎవరైతే లండన్తో పరిపాలన ఉండేది, సో వాళ్ళకి కూడా లెటర్ పెట్టడం జరిగింది. దాని మీద ఆ ముస్లిం మత పెద్దలందరినీ కూడా, ముస్లిం వాళ్ళందరినీ కూడా ఏకీకృతం చేసి మేము మీతో కలిసి ఉండం, హిందూ ముస్లిం యొక్క విడిపోతాం, ఇది కూడా మతం ప్రాతిపాదికగా విడిపోదాం. సో ఎక్కువగా ఎక్కడున్నారు, పాకిస్తాన్ ఉన్న ప్రాంతం కాబట్టి మాకు పాకిస్తాన్ ఇచ్చేసేయండి, దీన్ని పాకిస్తాన్ అనే పేరు పెట్టుకుంటాం అని చెప్పి మహమ్మద్ అలీ జిన్నా మొట్టమొదటిగా దీన్ని సుమారుగా 1935 1940 ఆ ప్రాంతంలో దీన్ని ఎక్కువగా తీసుకెళ్ళడం జరిగింది. ఇది ఫస్ట్ పార్ట్. సో తర్వాత ఏమైంది, 47కి వచ్చేసరికల్లా ఎన్నో సందర్భాల్లో అప్పటికి ఉన్నటువంటి పెద్దలైన వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి లార్డ్ మౌంట్ బాటన్ మాట్లాడేటప్పుడు కూడా ఈయన సస్యమీర ఒప్పుకోవడానికి కుదరలేదు. మహమ్మద్ అలీ జిన్నా మా దేశానికి మాకు ప్రత్యేకమైన దేశం ఇచ్చేసేయండి, మేము కలిసి ఉండలే ఉన్నారు. ఓకే రైట్ అని చెప్పి అప్పుడు రకరకాల చర్చలైన తర్వాత లార్డ్ క్లిఫ్ అని ఒక ఆయన ఉండేవాడు, దాన్ని రాడ్ క్లిఫ్ అని కూడా అంటారు. అయితే ఈ దేశ విభజన ఎలా జరగాలి, ఏ ఏ ప్రాంతాల మధ్య సరిహద్దు రేఖ గీయాలంటే ఓ సరిహద్దు రేఖ గీశారు. ఆ సరిహద్దు రేఖ అంటే లార్డ్ క్లిఫ్ అని చెప్పి ఒక బ్రిటిషర్ ఉండేవాడు. ఆయన ఏం చేశాడంటే భారతదేశం యొక్క భూభాగం పాకిస్తాన్ యొక్క భూభాగాన్ని ఒక లైన్ గీసుకుంటూ వెళ్ళాడు. ఏ ఏ గ్రామాలు, ఏ ఏ ఊర్లు, ఏ ఏ ప్రాంతాలు పాకిస్తాన్లో ఉండాలి, ఏవేవి ఇండియాలో ఉండాలని చెప్పి ఆయన ఒక లైన్ గీసుకుంటూ వెళ్ళాడు. అంటే విభజించాలి, ఇండియన్స్ పాకిస్తానీస్ హిందూస్ కొట్టుకుంటున్నారు కాబట్టి సో మీరు కాదు మీరే మమ్మల్ని విడదీయండి అని చెప్పి వాళ్ళ చేతిలో పెట్టాం మనం బ్రిటిష్ వాళ్ళ చేతిలో. వాళ్ళు ఏం చేశారు, ఈ లైన్ గీశారు. దాన్ని రాడ్క్లిఫ్ రేఖ అంటారు. ఇప్పటికి కూడా చాలా మందికి తెలుసు. రాడ్క్లిఫ్ రేఖ అంటే అటు పాకిస్తాన్కి ఇండియాకి మధ్య ఉన్నటువంటి రేఖని రాడ్క్లిఫ్ అంటారు. మెక్మిలన్ రేఖ ఉంటుంది, భారతదేశానికి చైనాకు ఉన్నటువంటి రేఖని మెక్మిలన్ రేఖ అంటారు. ఈ రాడ్క్లిఫ్ రేఖ విభజించడం జరిగింది. ఓకే, అక్కడ దాకా ఓకే సరిపోయింది. ఇక్కడ తర్వాత ఏం జరిగిందంటే భారతదేశంలో ఉన్నటువంటి 542 సంస్థానాలు ఉన్నాయి. అంటే చిన్న చిన్నటువంటి స్టేట్స్ అనమాట. అంటే సంస్థానాధీశులు అంటారు భారతదేశంలో. అంటే స్వాతంత్రం వచ్చేసరికి చిన్న చిన్న జమీందారులు సంస్థానాధీశులు పరిపాలిస్తున్నారు. 542 సంస్థానాధీశులు ఉన్నాయి. అందులో చాలామందికి ఉత్తరాలు రాశారు భారత ప్రభుత్వం, మీరు మీది స్వతంత్రంగా ఉండడానికి వీలవదు, మీరందరూ కూడా భారతదేశంతో కలిసిపోవాలి, లేకపోతే పాకిస్తాన్తో కలిసిపోవాలని చెప్పి లెటర్స్ కూడా రాయడం జరిగింది. అందులో చాలామంది కలిసిపోయారు. కానీ చిట్ట చివరిగా మూడు ప్రాంతాలు కలవకుండా ఉండిపోయారు. జునాగఢ్, కశ్మీరు, హైదరాబాద్. ఈ మూడు ప్రాంతాలు మేము ఇక్కడ ఇండియాతో కలము, మేము పాకిస్తాన్తో కలుస్తామని చెప్పి వీళ్ళు మరలా రిటర్న్ రిప్లై ఇచ్చారు. ఇక్కడ హైదరాబాద్ విషయానికి వచ్చినట్లయితే హైదరాబాదు భారతదేశం చిట్ట చివరిగా ఉంది. గుజరాత్ కార్నర్లో ఉన్న జునాగఢ్ వాళ్ళు కూడా ఇబ్బందే. ఇక కాశ్మీర్ ప్రాంతం రాజా హరిసింగ్ పరిపాలిస్తున్నారు. ఆ సమయానికి అతను హిందూ రాజు. సో వీళ్ళు ఏం చేశారంటే మేమందరం కూడా ఇక్కడ రాజా హరిసింగ్ ఏమన్నారంటే నేను భారతదేశంతో కలుస్తానని చెప్పారు. హైదరాబాద్ ఉన్న నిజాము నేను పాకిస్తాన్తో కలుస్తానని చెప్పడం జరిగింది. తర్వాత జునాగఢ్, గుజరాత్లో ఉన్న జునాగఢ్ కూడా నేను పాకిస్తాన్లో కలుస్తాన్నారు. అప్పుడే వల్లభాయ్ పటేల్ గారు, ఆయన మనకు ఉప ప్రధానిగా పనిచేస్తున్నటువంటి వల్లభాయ్ పటేల్ గారు ఎంతో ధీరోదత్తంగా ఒక సైనిక చర్య చేశారు. హైదరాబాద్ మీద సైనిక చర్య చేసి హైదరాబాద్ సంస్థానాన్ని నిజాం సంస్థానాన్ని హైదరాబాద్లో కలిపారు. ఇది అందరికీ తెలిసిన విషయమే, చరిత్ర పుస్తకాల్లో కూడా చాలామంది చదువుకున్నాం. జునాగఢ్ను కూడా కలిపేసుకున్నారు. ఈ సందర్భంలో ఏం జరిగిందంటే ఫక్తూన్స్ అన్నటువంటి కొంతమంది ముస్లిమ్స్, అంటే ముస్లిమ్స్ యొక్క ఆటవిక తెగలు కొంతమంది కశ్మీర్ ప్రాంతం మీద అటాక్ చేయడం జరిగింది. అంటే కశ్మీర్ని ఆక్రమించుకుందాం ఉద్దేశంతో పాకిస్తాన్ లాహోర్, కరాచీ, రావల్పిండి ఈ ప్రాంతాల నుంచి వాళ్ళందరూ కూడా అంటే పెషావర్ ఈ ప్రాంతాల నుంచి వీళ్ళందరూ ఏం చేశారంటే ఈ కాశ్మీర్ వైపు దాడి చేసి కాశ్మీర్ని మా ప్రాంతంలో కలిపేసుకుందాం అనే ఉద్దేశంతో ఈ ఫక్తూన్తో దాడి చేశారు. అప్పటికి కొద్ది మొత్తంలో చూసినట్టయితే కాశ్మీర్లో హిందూ పండితులు అంటే కాశ్మీరీ పండితులు అంటారు, కాశ్మీరీ పండితులతో పాటు ముస్లిమ్స్ ఉండేటప్పటికి వీళ్ళు ఏం చేశారంటే ఈ రాజా హరిసింగ్ ఏం చేయాలో పాలుపోక అటు కాశ్మీర్లో అంటే పాకిస్తాన్లో కలవాలి, ఇండియాలో కలవాలి తెలియక 1947లో ఆయన ఏం చేశారంటే నేను భారతదేశంలో అంటే భారతదేశంలో కలవాలని ఆయన సంశయంలో పడేటప్పుడు ఈ ఫక్తూన్స్ అటాక్ చేశారు. అప్పుడు వల్లభాయ్ పటేల్ గారు అన్నారు, మీరు ఇండియాలో కలుస్తారంటే మేము వాళ్ళని మేము పంపిస్తాం, వాళ్ళని పాకిస్తాన్ మళ్ళీ వెంబడిస్తాం, మీకు మా సైన్యం కూడా సపోర్ట్ చేస్తుంది, మీరు ఏ విషయంగా రిటర్న్గా మాకు ఒక కన్ఫర్మేషన్ ఇస్తే భారతదేశం మీకు సపోర్ట్ చేస్తాం అని చెప్పడం జరిగింది. ఇమీడియట్గా రాజా హరిసింగ్ గారు ఏం చేశారంటే వాళ్ళు ఆ ఫక్తూన్స్ అటాక్ని తప్పించుకోవడం కోసం చెప్పి భారతదేశంతో కలిసిపోతానని చెప్పి 1947 అక్టోబర్న ఆయన భారతదేశ ప్రభుత్వానికి ఒక లెటర్ రాశారు. ఇమీడియట్గా వల్లభాయ్ పటేల్ గారు ఆధ్వర్యంలో ఉన్నటువంటి సైనికులందరూ కూడా వెళ్ళి ఫస్ట్ టైం 1947లో మొట్టమొదటి యుద్ధం పాకిస్తాన్కి భారత్కి 1947లో జరిగింది. ఈ ఫక్తూన్స్ అన్నటువంటి ఆటవిక తెగల్ని అక్కడి నుంచి తన్ని తరిమేశారు ఈ ప్రాంతాన్ని. ఎప్పుడైతే తన్ని తరిమేశారో అప్పటికే వాళ్ళు శ్రీనగర్ ప్రాంతం వరకు కూడా చొచ్చుకుపోయి వచ్చేసారు. దాన్నే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్, పాక్ అంటారు దాన్ని, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అని కొంత ప్రాంతం వరకు వచ్చేసారు. భారతదేశ భూభాగం అయినప్పటికీ కూడా చాలా వరకు లోపల చొచ్చుకుపోయారు, ఆ పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉండిపోయారు. తర్వాత చాలా సమీకరణాలు జరిగాయి. 1947, 47, 48 కూడా 2 years పాటు యుద్ధం జరిగింది. రాజా హరిసింగ్ గారు 49లో భారతదేశంతో నేను కంప్లీట్గా ఉంటాను, నేను పాకిస్తాన్తో కలిసి ఉన్నానని చెప్పి ఆయన మరొకసారి 49లో కూడా లెటర్ రాసి మొత్తం కాశ్మీర్ని తీసుకొచ్చి భారతదేశంతో కలిపేశారు. ఇక్కడ ఏం జరిగింది, ఈ పాకిస్తాన్లో ఉన్నటువంటి చాలామంది ముస్లిమ్స్ కాశ్మీర్ కూడా మాదే, మేము కాశ్మీర్ని ఆక్రమించుకుంటాం అని చెప్పి అటాక్ చేయడం కంటిన్యూగా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు 47, 48. ఈలోగా మరలా 1950 రాజ్యాంగం రాసుకున్నాం. రాజ్యాంగం చేసుకున్నప్పటికీ ఇక్కడ రాజా హరిసింగ్ గారు ఒక కొత్త నియమం పెట్టారు. ఏమని పెట్టారంటే, మేము మీ భారతదేశంతో కలుస్తాం, కానీ మా యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి కాశ్మీర్ ప్రాంతంలో ఉన్నటువంటి పౌరులకి మీ భారతదేశ ప్రభుత్వం అందరికి కూడా ఉన్న హక్కులు మాకు వర్తించకూడదు, అదేవిధంగా మాకు ప్రత్యేక స్వతంత్ర ప్రతిపత్తి కావాలని చెప్పి కొన్ని కండిషన్స్ ఇవ్వడం జరిగింది రాజా హరిసింగ్ గారు. దానికి యాక్సెప్టెన్స్ ఇచ్చి 1950లో అక్టోబర్ 31న ఆర్టికల్ 370 అనేది ఇంప్లిమెంట్ చేశారు. ఆర్టికల్ 370 ఏంటంటే కేవలం రక్షణ ఇట్లాంటివి మాత్రమే భారతదేశం చూసుకుంటుంది, అంటే రక్షణ, విద్య, వైద్యం మాత్రం భారతదేశం చూసుకుంటుంది. వాళ్ళకి ప్రత్యేక హక్కులు ఉంటాయి, ఉద్యోగాలు కానీ ఉపాధి కానీ ఆ దేశంలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఆ ప్రాంత పర్టికులర్గా అక్కడ ఉండే కాశ్మీర్ వాళ్ళు చూసుకోవాలనే ఉద్దేశంతో 1950లో ఆర్టికల్ 370 చేశారు. తర్వాత రాజా హరిసింగ్ గారు చనిపోవడం, మళ్ళీ అప్పటి నుంచి కూడా ఈ పాకిస్తాన్ ఏం చేశారంటే వాళ్ళ దేశంలో ఎప్పుడు అంతర్యుద్ధం అవుతున్నప్పుడు కూడా మెల్లగా పాకిస్తాన్ వైపు వచ్చి పాకిస్తాన్ కలుపుకుందామనే ప్రయత్నం చేయడం జరిగింది. ఎందుకు ఇలా చేస్తున్నారు? కారణం ఏమిటంటే ఇక్కడ ఈస్ట్ వైపు బంగ్లాదేశ్ ఉన్నారు. ఈ బంగ్లాదేశ్ని వెస్ట్లో ఉన్నటువంటి పాకిస్తాన్ దాన్ని ఈస్ట్ పాకిస్తాన్ అంటారు, బంగ్లాదేశ్ని వెస్ట్లో ఉన్నటువంటి దీన్ని పాకిస్తాన్ అంటారు. ఈస్ట్లో ఉన్నటువంటి దాన్ని బంగ్లాదేశ్ ప్రాంతంలో కూడా మెల్లమెల్లగా అగ్నికి ఆజ్యం పోస్తే అటు బంగ్లాదేశ్కి పాకిస్తాన్కి మధ్య రాకపోకలు కొనసాగించాలి, మేము ప్రత్యేకంగా రోడ్డు రవాణా వేసుకుంటామని చెప్పి మనం ఏదైతే భారతదేశం మ్యాప్ చూస్తామో ఆ మ్యాప్లో ఉన్న మన హెడ్ ఏదైతే కాశ్మీర్ అనే ప్రాంతం కనిపిస్తుందో దీని త్రూగా మొత్తం రాకపోకలు చేసుకుంటూ వెళ్దామని ఉద్దేశం. ఇది ఒకటో కారణం. రెండో కారణం ఇంకొకటి ఉంది.
భారతదేశానికి నాలుగు వైపులు కూడా ముస్లిం రకాల అంటే ముస్లిం ప్రభావిత దేశాలు ఉండాలని చెప్పి వాళ్ళు ముందు నుంచి కోరుకున్నారు. అంటే వెస్ట్లో ఉన్నటువంటి పాకిస్తాను, ఈస్ట్లో బంగ్లాదేశ్, సౌత్లో చూసినట్టయితే మన హైదరాబాద్, అదేవిధంగా నార్త్లో చూసినట్టయితే కాశ్మీర్. ఈ నాలుగు వైపులు కూడా ముస్లిమ్సే ఉండాలి, ముస్లిం ప్రభావిత ప్రాంతాలు మేము నాలుగు వైపులా ఉండాలి. ఇట్లా ఉన్నట్లయితే భవిష్యత్తులో ఎప్పుడైనా భారతదేశాన్ని మేము పూర్తిగా ఆక్యుపై చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో వాళ్ళు నాలుగు వైపులా కూడా ఉండడానికి అనేక రకాలుగా ప్రయత్నం చేశారు. తర్వాత 1965లో ఏం చేశారంటే బంగ్లాదేశ్ని కూడా ఆక్యుపై చేసుకున్న ఉద్దేశంతో పాకిస్తాన్ ప్రాంతంలో వెస్ట్ పాకిస్తాన్ వాళ్ళందరూ కూడా అటాక్ చేయడం జరిగింది. మొట్టమొదటిగా 1965లో మొదటి పాకిస్తాన్కి భారతదేశానికి యుద్ధం జరిగింది. ఆ యుద్ధాన్ని కూడా పూర్తిగా తిప్పి కొట్టడం జరిగింది. మళ్ళా వెనక్కి వెనక్కి తరిమి కొట్టారు మన భారత వీర కిషోరాలు, మన యువ వీర సైనికులు కూడా. 65లో అయిపోయిన తర్వాత అప్పటికి ఆల్రెడీ 65 అయిపోయింది. 66లో జవహర్లాల్ నెహ్రూ గారు మరణించడం, తర్వాత ఎప్పుడైతే జవహర్లాల్ నెహ్రూ గారు మరణించారో మరలా మళ్ళీ మన భారతదేశం చొచ్చుకు రావాలి, మరలా కాశ్మీర్ ప్రాంతాన్ని ఆక్రమించుకోవాలని మరలా తిరుగుబాటు ధోరణిగా ముందుకు వచ్చారు పాకిస్తాన్. అప్పుడు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు 1971. ఆ ప్రాంతంలో కూడా కొంతమంది మూకలు భారతదేశం మీదకి రావడం జరిగింది. 71లో ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా పనిచేసినప్పుడు కూడా మరలా తన్ని తరమేసాం పాకిస్తాన్ ప్రాంతానికి, కాశ్మీర్ ప్రాంతం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీకు కాదని చెప్పి. దీనికి కారణం ఏంటంటే 1949లో ఐక్యరాజ్య సమితి దగ్గర ఏం చేశామంటే ఈ వివాదం రాజుమనుగుతున్నప్పుడు 49లోని జవహర్లాల్ నెహ్రూ గారు ఏం చేశారంటే, ఇది చాలామంది చరిత్రకారులు దీన్ని చాలా సంశయం తప్పడతారు, అది నిజానిజాలు అన్నవి చరిత్ర లోతుల్లోకి వెళ్తే విషయాలు తెలుస్తాయి. ఈ ఇష్యూని భారతదేశం పూర్తిగా వల్లభాయ్ పటేల్ గారికి ఇచ్చి ఉన్నట్లయితే ఈ యొక్క సమస్య ఆనాడే సమస్య పోయింది 1949లో. కానీ జవహర్లాల్ నెహ్రూ గారు ఏం చేశారంటే 49లో ఈ ఇష్యూని తీసుకెళ్లి ఐక్యరాజ్య సమితిలో పెట్టడం జరిగింది. అంటే ఈ ఇష్యూ జరుగుతుంది, రెండు దేశాల మధ్య గొడవలు అవుతున్నాయి కాబట్టి మీ ఇంటర్ఫేర్ అయితేనే మాకు మేము దాన్ని సర్దుకుంటామని చెప్పి దీన్ని అంతర్జాతీయ సమస్యగా దాన్ని మార్చి దాన్ని ఆయన ఐక్యరాజ్య సమితిలో పెట్టడం జరిగింది. అంటే ఏమైంది, ఎప్పుడైతే ఐక్యరాజ్య సమితిలో ఇష్యూని మనం పెట్టడం జరిగిందో ఇది సొంత అంటే రెండు దేశాల మధ్య సమస్య అంతర్జాతీయ సమస్యగా మారిపోయింది. ఇప్పుడు ఏమవుతుంది, అంతర్జాతీయంగా ఉన్నటువంటి విభిన్న దేశాలు, అక్కడ వీసా దేశాలు ఏవైతే అక్కడ ఉంటాయో వీటో పవర్ దేనికి ఉంటుందో వాళ్ళు చెప్పినట్టుగా ఇక్కడ మనం నడుచుకునే పరిస్థితి వచ్చింది. ఒకసారి సమస్యను అక్కడ పెట్టిన తర్వాత ఆ సమస్య నుంచి వెనక్కి వచ్చే అవకాశం మనకి లేదు. ఇది 49లో పెట్టారు. దాన్ని అడ్వాంటేజ్గా తీసుకున్నట్టు పాకిస్తాన్ వాళ్ళు ఏం చేశారంటే 65లో ఒకసారి, 71లో ఒకసారి కూడా భారతదేశం మీదకి యుద్ధం రావడం జరిగింది. తర్వాత మళ్ళీ 1985లో ఒకసారి వచ్చారు. ఎప్పుడైతే ఇందిరాగాంధీ గారు మరణించారో ఇక్కడ భారతదేశం యొక్క అస్థిరంగా ఉంది, భారతదేశం యొక్క రాజకీయ అస్థిరతని అడ్వాంటేజ్ తీసుకుని మరలా 85లో అంటే ఆవిడ సుమారు అక్టోబర్లో చనిపోయారు అనుకుంటాను, ఎగ్జాక్ట్లీ సబ్జెక్ట్ కరెక్షన్. సో ఎప్పుడైతే జరిగిపోయిందో భారతదేశం రాజకీయ అస్థిరత ఉంది, రకరకాల పార్టీలు ఉన్నాయి, సమతా పార్టీ అని, జనతాదళ్ అని రకరకాల పార్టీలు ఉన్నప్పుడు భారతదేశం రాజకీయంగా అస్థిరతంగా ఉంది. సో ఇది రైట్ సమయం, కాశ్మీర్ని పూర్తిగా ఆక్రమించేసుకోవచ్చు అని చెప్పి మరలా 1985లో మూడోసారి వాళ్ళు మరొకసారి యుద్ధానికి కూడా రావడం జరిగింది. ఆ టైంలో కూడా భారతదేశం విపరీతంగా మనం అక్కడ నుంచి ఏం చేసామంటే మన వీరకిషోరాలు మరొకసారి మరలా తన్ని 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 తగిలేసి పాకిస్తాన్ మీ కాశ్మీర్ మాది. ఎందుకంటే ఇక్కడ చాలామంది తెలియని విషయం ఏంటంటే మనం కానీ కశ్మీర్ని కానీ కోల్పోతే, మనిషికి దేహంలో తలపోతే మనిషి ఎట్లా అయితే నిర్వీర్యం అయిపోతాడో, భారతదేశం అంటే ఈ విశాల దేశానికి కశ్మీర్ అనేది లేకపోతే పూర్తిగా భారతదేశం ఎందుకు పనికిరాదు. ఎందుకంటే భౌగోళిక స్వరూపం అలా ఉంటుంది. ఒకవైపు చైనా, మరోవైపు ఆఫ్ఘనిస్తాన్, మరోవైపు పాకిస్తాన్, ఈ కిందకు వచ్చినట్లయితే బంగ్లాదేశ్, ఇలా రకరకాల ఇష్యూస్ తోటి తలలేనటువంటి మనిషి ఎట్లయితే నిలబడిపోతాడో, భారతదేశానికి కశ్మీర్ లేకపోతే మన ప్రతి ఒక్కడి పరిస్థితి, ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్కడి పరిస్థితి కూడా అలాగే జరిగే అవకాశం ఉంటుంది. అందుకని కశ్మీర్ మనకి ఒక తల, మనకి శిరస్సు, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కాపాడుకోవాలి. కాపాడుకోకపోతే ఇప్పుడు నేను చెప్పినట్టుగా అటు చైనా వీళ్ళందరూ కూడా ఏకమైపోయి భారతదేశాన్ని నిర్వీర్యం చేసేస్తారు. అంటే ఇంట్లోకి రావడానికి ఏదైతే సింహద్వారం అనుకుంటామో సింహద్వారం పూర్తిగా వాళ్ళ చేతుల్లోకి వెళ్తే ఇక మన ఇంట్లో ఉన్నట్టే కానీ బయటకు అడుగు పెట్టే పరిస్థితి లేకుండా మనం చాలా దుర్భర పరిస్థితులు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. అందుకనే ఈ విషయాలు తెలుసుకున్న సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ గారిని ఇది ఐక్యరాజ్యసమితి చేయండి, మనం సాల్వ్ చేసుకుందాం అన్నప్పుడు కూడా ఆయన సందర్భాల్లో పెట్టడం జరిగింది. ఆ ఇష్యూ ఇప్పటికి కూడా తేలకుండా పోయింది. 85లో మరలా మనం దాన్ని తిప్పుకోవడం జరిగింది. 77లో ఒకసారి ఈ తూర్పు బంగ్లాదేశ్, ఇప్పుడు తూర్పు పాకిస్తాన్ ఏదైతే బంగ్లాదేశ్ ఉందో, బంగ్లాదేశ్ ప్రాంతాన్ని కూడా వాళ్ళు ఒకసారి మన భారతదేశ భూభాగం నుంచి వెస్ట్లో ఉన్న వాళ్ళ భారతదేశ భూభాగం నుంచి బంగ్లాదేశ్ మీదకి అటాక్ రావడం జరిగింది. అప్పుడు ఖాన్ అబ్దుల్ గఫూర్ ఖాన్ అని చెప్పి ఆయనకి మనం సరిహద్దు గాంధీ అని చెప్పి ఫస్ట్ టైం భారత అవార్డు కూడా ఇచ్చాం. ఎందుకంటే ఒక ఆయన సరిహద్దు గాంధీ అంటే ఒక భారతదేశ వ్యక్తి కాని వ్యక్తిని మొట్టమొదటిగా మనం అవార్డు ఇచ్చాం, ఒక భారతరత్న అన్న అవార్డుతోటి. ఆయన దీన్ని పోరాటం చేయడం జరిగింది. అంటే బంగ్లాదేశ్ యొక్క విమోచనకారుడైన ఆయనకి మనం సపోర్ట్ చేసి మన సైన్యం మొత్తం కూడా బంగ్లాదేశ్కి వెళ్ళి బంగ్లాదేశ్ని తూర్పు పాకిస్తాన్ నుంచి విమోచనం కల్పించి మనం బంగ్లాదేశ్ని ప్రత్యేక దేశం ఏర్పడడానికి మనం చాలా కృషి చేస్తాం. ఎందుకు చేయడానికి కారణం ఏంటంటే ఈ రెండు దేశాల పక్క పక్కన ఉన్నట్లయితే ఇమీడియట్గా ఈ రెండు సంఘీభావం కలిగినట్లయితే ఎప్పటికైనా భవిష్యత్తులో భారతదేశానికి ఇబ్బంది కలుగుతున్న ఉద్దేశంతో ఆ రోజునటువంటి ఇందిరాగాంధీ గవర్నమెంట్ 1977లో బంగ్లాదేశ్కు ప్రత్యేక ప్రతిపత్తిని ఏర్పాటు చేసి స్వతంత్ర పోరాటం చేశాం. దాని తర్వాత ఆంగ్ సాన్ సూకీ, తర్వాత వచ్చినటువంటి మిగిలినటువంటి వీళ్ళందరూ కూడా భారతదేశం ఎప్పుడు కూడా బంగ్లాదేశ్ మనం సపోర్ట్ చేసుకుంటూ వెళ్తున్నాం. అయితే పాకిస్తాన్ మాత్రం నా యొక్క టోటల్ నా హిందూ ముస్లిం యొక్క కమ్యూనిటీని అటు కాశ్మీర్ని ఇవ్వట్లేదు, బంగ్లాదేశ్ని కూడా కోల్పోయామని చెప్పి దాని అక్కసుతోటి ఎట్టి పరిస్థితుల్లోనైనా ఎప్పుడెప్పుడు భారతదేశంలో రాజకీయ అస్థిరత వస్తుందో ప్రతి సందర్భంలో కూడా రావడం జరిగింది. 85 అయిపోయిన తర్వాత 99లో వచ్చినటువంటి పెద్ద war, that is Kargil war, అందరికీ తెలుసు. ఆ టైంలో వాజ్పేయి గారు పనిచేస్తున్నారు. అంటే దుర్భేద్యమైనటువంటి ఆ హిమాలయ కొండల పైన పీర్ పంజల్ హిల్స్ అంటారు, ఆ పీర్ పంజల్ హిల్స్ పైన దుర్భేద్యం అనమాట. అక్కడ నర మనిషి కూడా అడుగు పెట్టడం చాలా కష్టం. -20 డిగ్రీస్ ఉన్న టెంపరేచర్లో ఆ ప్రాంతం నుంచి చొచ్చుకుపోయి జమ్మూ కాశ్మీర్ ప్రాంతాన్ని ఆక్రమించుకుందాం అని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసుకుంటూ ఎంటర్ అయితే దాన్ని కూడా పసిగట్టి 1999లో అటాక్ చేసి పూర్తిగా కార్గిల్ వార్ ఉంది. ప్రతి ఒక్క వ్యక్తి తెలుసుకోవాలండి, ఈరోజు ఆ విషయం తెలుసుకుంటే అర్థమవుతుంది. కార్గిల్ వార్ వాజ్పేయి గారి గవర్నమెంట్లో తిప్పి తిప్పి కొట్టి -20 డిగ్రీస్లో మన వీర సైనికులు నిజంగా ఎలాంటి పోరాటం చేశారు పుస్తకాల్లో ఈరోజు కూడా మనం ప్రతి ఒక్కరు కూడా భారతీయుడు చదవాల్సిన పరిస్థితి. 1990లో జరిగిన కార్గిల్ వార్ 1999 అయిపోయిన తర్వాత మరలా అక్కడ తాగారా, మరలా అక్కడితో కూడా ఆగలేదు. మరలా 2016లో మరలా వచ్చారు, అదే ఉరి ఉరి సంఘటన. 85లో ఇందిరాగాంధీ గవర్నమెంట్ ఎప్పుడైతే పడిపోయిందో అప్పుడు ఉగ్రవాద మూకలు తయారు చేశారు వాళ్ళు. అంటే కొంతమంది పేట్రియటిక్స్ అనమాట, ఆత్మాహుతి దళాలు భారతదేశం మీద పూర్తిగా ఒక విద్వేష భావాన్ని నెలకొల్పి ఖురాన్లో ఉన్నటువంటి కొన్ని పంక్తులను చదివినిపించి మీరు ఈ భూమి మీద కేవలం అల్లా యొక్క దీనికోసం భూమి మీద పుట్టాం, మన శత్రువులు వీరు, వీళ్ళని చంపి చావగొట్టనని చెప్పి వాళ్ళు ఒక రకమైన పేట్రియటిక్ భావజాలాన్ని పూర్తిగా వాళ్ళు తయారు చేసి 85 నుంచి ఉగ్రవాద మూకలు ఐఎస్ఐఎస్ఏ టెర్రరిస్టులు అప్పుడే స్టార్ట్ అయ్యారు. అక్కడి నుంచి ఒకటి ఒకటి మెల్లమెల్లగా ఏం చేస్తారంటే లష్కరే తోబే అని, అదేవిధంగా హిజ్బుల్ ముజాహిద్ అని చెప్పి రీసెంట్గా మనం చూసినటువంటి టీఆర్ఎఫ్ అంటే the resistance of front అని ఈ రకరకాల గ్రూపులు తయారై భారతదేశాన్ని లోపల కూడా వచ్చి భారతదేశం యొక్క అస్థిరతని అంటే ఆ సుస్థిరతని దెబ్బతీయాలని చెప్పి వాళ్ళ భారతదేశాన్ని అటాక్ చేయడం కూడా మనకు తెలుసు. మనకు బాంబేలో జరిగిన దాడులు కావచ్చు, రకరకాలుగా భారతీయుల మధ్య ఉన్నటువంటి హిందూ ముస్లిమ్స్ యొక్క అనైక్యత కోసం దెబ్బతీయడం కోసం సరిహద్దులు ఎంటర్ చేశారు. పాకిస్తాన్ అంటే కాశ్మీర్లో ఎంటర్ అయ్యారు. భారతదేశం లోపల కూడా వచ్చి వాళ్ళు అటాక్ చేయడం జరిగింది. దాని తర్వాత మనకి జరిగిన సంఘటనే పుల్వామా దాడి 2019లో జరిగింది. ఇష్యూ రీసెంట్గా జరిగింది. లాస్ట్లో 2019 జరిగిన పుల్వామా దాడి, మన వీర సైనికులు జవాన్లందరూ వెళ్తుంటే వాళ్ళ మీద ఖాళీగా అంటే వాళ్ళని టార్గెట్ చేస్తూ వాళ్ళకి ఒక బాంబులు తయారు చేసి వాళ్ళని పుల్వామా దాడులు ఎంతోమంది చంపేయడం కూడా జరిగింది. దానికి కూడా రివెంజ్ తెచ్చుకున్నాం మనం. సర్జికల్ స్ట్రైక్ అని ఇతరత్ర దాడుల ద్వారా కూడా మరలా మనం అది బుద్ధి చెప్పడం జరిగింది. ఇది యాక్చువల్గా చరిత్ర నాగరాజు గారు. 1947 నుంచి ఈరోజు 2024 జరిగిన సంఘటన నేను క్లుప్తంగా 10 నిమిషాల్లో చెప్పే ప్రయత్నం చేశాను. అయితే ఎప్పుడైతే పుల్వామా దాడి జరిగిందో చాలా వరకు ఎప్పుడైతే మనం ఆర్టికల్ 3 ఈ మీన్ వేల్ ఏం జరిగింది, ఆర్టికల్ 370 అవుతున్న సందర్భంలోనే 1960లో 35A అని ఒక ఆర్టికల్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే జమ్మూ కాశ్మీర్కి స్వయం ప్రతిపత్తి ఆర్టికల్ 370తో పాటు 35A అని కూడా ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. అంటే ఏంటి, ఆ జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళ భూములు వేరే వాళ్ళు కొనకూడదు, ఆ వ్యక్తులకి పూర్తి స్వయం ప్రతిపత్తి కల్పిస్తూ ల్యాండ్లు కానీ ఇతరత్ర టూరిజం స్పాట్స్ కానీ ఇవన్నీ కూడా కాస్త రిస్ట్రిక్షన్ చేయడం జరిగింది ఆర్టికల్ 35A ప్రకారం. కానీ 2019లో నరేంద్ర మోడీ గారు ఏం చేశారంటే జమ్మూ కాశ్మీర్ గడిచిన 70 సంవత్సరాల నుంచి 80 సంవత్సరాల నుంచి భారతదేశంలో భూభాగం అయినప్పుడు మిగిలిన రాష్ట్రాలకు వెళ్తున్నటువంటి యాక్సెసిబిలిటీ జమ్మూ కాశ్మీర్కి ఎందుకు వెళ్ళకూడదు? ఇది కేవలం కొంతమంది రాజకీయ నాయకులు ఆనాడు దురుద్దేశంతో చేసినటువంటి ఒక చర్య వల్ల ఈనాడు కూడా ఒక రాచపుండులాగా మన దేశాన్ని పీడిస్తున్న సమస్య. కాబట్టి దీనికి ఒకటే మార్గం ఏంటంటే భారతదేశంతో కలిపేయాలి అని చెప్పి ఆర్టికల్ 370 తొలగించేసి ఈరోజు ఆ దేశం ఆ రాష్ట్రాన్ని కూడా మనం ఒక కర్ణాటక, ఒక మహారాష్ట్ర, ఒక మధ్యప్రదేశ్కి మనం ఎట్లా వెళ్ళి ఈజీ ట్రాన్స్పోర్ట్ ఎలా చేసుకుంటామో అదేవిధంగా ల్యాండ్ ఎట్లా కొనుక్కోవచ్చు, వ్యవసాయం చేసుకోవచ్చు, రియల్ ఎస్టేట్ చేసుకోవచ్చు. భారతదేశంలో మిగిలిన రాష్ట్రాలతో పాటు ఎటువంటి సదుపాయాలు ఉన్నాయో ఆ సదుపాయాలన్నీ కూడా జమ్మూ కాశ్మీర్లో కల్పించి జమ్మూ కాశ్మీర్ని మిగిలిన రాష్ట్రాలతో అనుసంధానం చేసే ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేశారు 2019 ఆగస్టు 5న. ఎప్పుడైతే 370 రద్దు అయిపోయిందో ఈ పూర్తిగా అప్పటి నుంచి కూడా జమ్మూ కాశ్మీర్కి రాకపోకలు మిగిలిన రాష్ట్రాల నుంచి కూడా మెల్లమెల్లగా స్టార్ట్ అయ్యాయి. ఎక్కడైతే ఉగ్రవాద దాడులు, ఎక్కడైతే దుస్తులు జరుగుతున్నారో వెతికి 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 పెట్టి ఆ కొండల్లో, ఆ కోనల్లో, మంచు కొండల్లో కూడా వెతికి వెతికి పెట్టి ముష్కర మూకల్ని పూర్తిగా నరేంద్ర మోడీ గారు ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఆ చర్యలు తీసుకుంటున్న భద్రతా దళాలు నిజంగా వారందరికీ మనం రోజు పొద్దున పెట్టి వాళ్ళ ఫోటోలు పెట్టి మనం పూజ చేసుకోవాల్సింటే అద్భుతమైనటువంటి వ్యక్తులు వాళ్ళందరూ కూడా ఇల్లు మర్చిపోయారు. రాత్రి అనగా పగలనగా కొండల్లో కోనల్లో మన భారతదేశం బాగుండాలి, నా భవిష్యత్తు బాగుండాలి, భారతీయుల యొక్క భవిష్యత్తు బాగుండాలని చెప్పి వాళ్ళు వీరోచిత త్యాగాలు చేశారు. అయితే అనుకోకుండా నిన్న ఏప్రిల్ 22 పహల్గామ్ దాడి తర్వాత మరలా ఈరోజు పాకిస్తాన్ కాలు దువ్వి భారతదేశంలో అస్థిరత కలిగించాలని చెప్పి హిందూ ముస్లిమ్స్ మధ్య అనైక్యత కోసం వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఏదైతే ఈ దుశ్చర్య జరిగిందో దీన్ని యావత్ ప్రపంచం కూడా ఖండిస్తుంది. మరొకసారి ఈ విషయం మీద భారతదేశం ముందుకు వేసి పాకిస్తాన్ మీద ఎటువంటి రివెంజ్ తెచ్చుకుంటుంది? ఆల్రెడీ యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ఇది ఎక్కడ దారితీస్తుంది? మిగిలిన ఇంతకుముందు జరిగిన యుద్ధాలు జరుగుతుందా, లేకపోతే ప్రత్యేక పరిస్థితుల్లో ఏమైనా ఉంటుందా? పాకిస్తాన్ అన్నటువంటి ఒక దేశం అన్నది ఈ ప్రపంచం పటంలో కనుమరుగైపోతుందని చాలా దేశాలు ఆలోచిస్తున్నాయి. బస్ అందులో నేను కూడా ఒకడున్నాను. ఎందుకంటే ఈ రాచపుండికి ఇంకా పూర్తిగా దానికి శాశ్వత పరిష్కారం ఆపరేషన్ చేసి తొలగిస్తే తప్ప మన భవిష్యత్తు తరాలు, మన భావి భవిష్యత్తు తరాలు ఉన్నటువంటి మన వ్యక్తులందరం కూడా హ్యాపీగా ఉండాలంటే పాకిస్తాన్ అనే దేశాన్ని ఆ యొక్క చరిత్ర పుటల నుంచి తొలగిస్తే తప్ప ఈ ఇంకొక పరిష్కారం లేదు. నాగరాజ్ గారు,
Hats off to your knowledge అన్న. ఎందుకు అనంటే ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలియాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. ఎందుకు జరుగుతుంది ఏంటి అనేటువంటి దాని మీద ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకైతే కొన్ని విషయాలు తెలియదు, చదువుకుంటారేమో కానీ బట్ అవగాహనలోకి వచ్చేటప్పటికి ఓహో ఇంత చరిత్ర ఉందా అనేటువంటి విషయం అయితే తెలియదు. మీరు కూలంకషంగా ఒక్కొక్క మాటని ఎంత బాగా చెప్పారు అని అంటే జరిగింది ఇది అని కామన్ సెన్స్ కూడా ఉన్నటువంటి వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పడం జరిగింది మీరు. ఎనీవేస్ thank you అన్న, thank you so much. ఒక్కసారి చరిత్ర మొత్తాన్ని తిరగదీసి మన భారత వీరుల గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు నిక్కబొడిచేలా మాట్లాడారు మీరు. నిజంగా అలా రోమలు అలా నిలబడ్డేలాగా మాట్లాడారు అనమాట. మొన్న పుల్వామా దాడి వరకు కనుక చూసుకుంటే ఏం జరిగింది అనేటువంటి దానికి. Anyways thank you so much Alagar Ravindranath garu.
thank you so much Nagaraj garu.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.